మేడం, మరి ప్రస్తుతం చూస్తున్నాము మన రాష్ట్ర సచివాలయం తాకట్టు పెట్టారు 370 కోట్లుగా అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అంటే ముఖ్యంగా ఈరోజు సమర్థిస్తున్నారు ఎవరైతే మంత్రులు, మాజీ మంత్రి కొడాలి నాని గారు కూడా రాజ్యాంగంలో రాసున్న సచివాలయం తాకట్టు పెట్టకూడదని, ప్రజల కోసమే చేసాం, ఈరోజు జీతాలు ఇవ్వలేక ఈరోజు ఇలా చేసామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఈయన వచ్చిన దగ్గర నుండి అన్నీ అమ్మటాలు, కోల్చటాలు, తాకట్లు పెట్టటాలు వీటితోనే పాలన చేసుకుంటూ వచ్చారు. ఇక చివరికి సచివాలయాలు కూడా నిజంగా వీటిని కూడా తాకట్టు ఎలా పెట్టుకుంటున్నారో మరి వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి. ఆంధ్ర రాష్ట్రాన్ని నేనున్నాను, నేను విన్నాను, నేను పాలిస్తాను, అక్క చెల్లెమ్మలకు అండగా ఉంటానన్న జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు చూసుకుంటే ఆయన చేసింది ఏంటంటే ఆయన ఖజానాన్ని నింపుకున్నాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఒక రోడ్డు లేదు, యువకులకు ఉద్యోగ అవకాశాలు లేవు, యువతకి ఒక భరోసా లేదు, మహిళలకు రక్షణ లేదు. ఏది చూసుకున్నా కూడా నాశనం చేసి ఈ విధంగా తాకట్లు పెట్టి అప్పులు చేసి ఈ రాష్ట్రానికి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నానని చూపిస్తున్నాడు. సంక్షేమ కార్యక్రమాలు చేసినా ఏంటి, ఈయన చేసే సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలు నమ్మేలాగా లేరు. 100 మందిలో ఒక 10 మందికి, 30 మందికో 20 మందికి ఇచ్చి 100 మంది దగ్గర నుండి ఏ విధంగా అధిక ధరలు కానీ ఏ విధంగా అన్నీ పెంచి వసూలు చేస్తున్నాడో ప్రజలందరూ గమనిస్తున్నారు. త్వరలోనే రాబోయే రోజుల్లో ఇంకెన్నో రోజులు లేదండి ఈయన అధికారం బంగాళాఖాతంలో కలవడానికి, ఈయన్ని ఆయన ఇంటికి పంపించడానికి ఆంధ్ర రాష్ట్ర మహిళలే, ఎవరో కూడా కాదు, మహిళలు ఏ విధంగా అయితే మహిళలు ఓట్లేసి నమ్మి ఈయన మాటలు గెలిపించారో ఆ మహిళలే ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈరోజు చూస్తున్నారు ఉమ్మడి ఏదైతే జయహో బీసీ సభలో బీసీ డిక్లరేషన్ అంటూ కూడా కొన్ని హామీలు ఇచ్చారు బీసీలకి.
అవును,
అంటే ఎలా ఉన్నాయి ఈరోజు Chandrababu నాయుడు బీసీలు తోకలు కత్తిరిస్తా అన్న వ్యక్తి ఈరోజు బీసీలకి ఏం న్యాయం చేస్తాడని చెప్పి అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు.
ఏమీ చేయరండి ఆయన. ఏది ఏ ఒక్క సామాజిక వర్గానికి న్యాయం చేయడానికి రాయలేదు ఆయన అధికారంలోకి. ఆయనకి ఆయన కుటుంబానికి వేల కోట్లు సంపాదించుకుని, లక్షల కోట్లు సంపాదించుకుని ఖజానా నింపుకోవడానికి ఆయన అధికారంలోకి వచ్చాడు. ప్రజల్ని మభ్యపెట్టాడు పాదయాత్ర ద్వారా. ఇప్పుడు ఎవరు ఆయన మాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు. సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా, బీసీలకు అండగా నిలవాలన్నా, దళితులకు అండగా నిలవాలన్నా తెలుగుదేశం పార్టీయే చేస్తుంది. ఖచ్చితంగా ప్రజలు కూడా ఇప్పుడు ఆ నమ్మకంతోనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి పెద్ద మెజారిటీతో గెలిపించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
మేడం, మరి చివరిగా ఈరోజు మీరు శాంతియుతంగా నిరసన దీక్ష అయితే ఏర్పాటు చేసుకున్నారు.
అవును,
ఇందులో భాగంగానే ఇక్కడ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీ దగ్గరకు వచ్చి కొంచెం హడావుడి చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా పోలీసులు మిమ్మల్ని బయటకు రానివ్వకుండా అడ్డుకోవడం కానీ, ఎందుకు ఈ నియోజకవర్గంలోనే ఇలా ప్రతిసారి ఎందుకు అడ్డుకుంటున్నారు? అసలు ఆయన భయపడుతున్నారంటారా, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు భయపడుతున్నారంటారా, ఏం చెప్తారు?
తెలుగుదేశం కార్యకర్తలు ఎవ్వరూ భయపడలేదండి. ఇక్కడ ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారు వచ్చారు, మాకు వెనకమాల ఒక అండ ఉంది. ఆ రోజు పార్టీ ఆఫీస్ పగలగొట్టిన రోజున బచ్చుల అర్జునుడు గారు బెడ్ మీద ఉన్నారు హాస్పిటల్లో. ఏ నాయకుడు లేరు ఆ రోజు ఈ కాన్స్టిట్యున్సీలో. పార్టీ ఆఫీస్ పగలగొట్టారు. మహిళలు కానీ కార్యకర్తలు కానీ ఈ కాన్స్టిట్యున్సీ నాయకులు కానీ ఎవ్వరూ భయపడకుండా పోరాటం చేసామండి. ఆ రోజున ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి నన్నే ఒక మహిళనైనా నన్ను కూడా 15 రోజులు రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ విధంగా ఎవ్వరు ఇక్కడ భయపడటానికి లేరు. వాళ్లే వంశీమోహన్ అనే ఆయన తెలుగుదేశం పార్టీలో గెలిచి అభివృద్ధి కోసం వెళ్తున్నానని వెళ్ళాడు వైసీపీలోకి. అభివృద్ధి కోసం, ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ఏం చేశాడు? అభివృద్ధి ఏ తెలుగుదేశం పార్టీ హయాంలో ఎయిర్పోర్ట్ నిర్మించబడింది, హెచ్సిఎల్ కంపెనీలు, మల్లవల్లి ఇన్ని రకాల కంపెనీలు వచ్చినాయి. అన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళినాయి. ఈ కాన్స్టిట్యున్సీలో ఒక రోడ్డే లేదు. కానీ ఆయన కొండలు తవ్వుకుని అక్రమ దందాలు చేసి సంపాదించుకున్నాడు. ఆయన ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసి చూపించాడంటే ఈ కాన్స్టిట్యున్సీలో కార్యకర్తల మీద కేసులు, పార్టీ ఆఫీసులు పగలగొట్టడాలు, మహిళల మీద అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టించి వైరల్ చేయించటాలు, అసభ్యకరంగా వాయిస్ రికార్డులు పంపించడాలు, ఇట్లాంటి వాటిల్లో అభివృద్ధి చేసి చూపించాడు. కానీ ఈ కాన్స్టిట్యున్సీకి ఒక్క రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవు. ఎవ్వరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడడానికి లేదు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక నరసయ్య గారు వాళ్ళ డ్రైవర్ని కొట్టి మన కోర్టు దగ్గర ఇబ్బంది పెడితే ఈరోజు మేము శాంతియుతంగా నిరసన చేస్తుంటే, మరి నీకేమీ సంబంధం లేని ఈ విషయంలో నువ్వు రోడ్డు మీద ఆగి చూసి రెచ్చగొట్టాల్సిన పనే ఉంది. రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవ్వరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు భయపడే పొజిషన్లో లేరు. ఎదురు దాడి చేసి ఖచ్చితంగా ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు గారు 40 నుండి 50 వేల మెజారిటీతో గెలుస్తారు, గెలిచి చూపిస్తారు. అప్పుడు వంశీమోహన్ గారు కానీ ఆయన చుట్టూ ఉన్న రౌడీ మొక్క కానీ ఎక్కడుంటారో చూద్దాం. మాకు టైం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ టైము అధికారం ఉంది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ని, అధికారుల్ని వాడుకుని ఇలాంటి దౌర్జన్యాలు చేస్తున్నారు. మాకు టైం ఒక నెల రోజులనే మాకు టైం వస్తుంది, మేము ఎదురు చూపిస్తాం.
అంటే మరొక విషయం అండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలే నాకు సిద్ధంగా ఉన్నారు వచ్చే ఎన్నికల్లో క్యాంపెయిన్ చేయడానికి అని చెప్పి అంటున్నారు. ఈరోజు మహిళలు అందరూ కూడా ఎంతవరకు సిద్ధంగా ఉన్నారంటారు వచ్చే ఎన్నికల్లో? ఏం చెప్తారు?
ఏ ఒక్క మహిళ సిద్ధంగా లేదు, ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారండి ఆయన్ని. ఖచ్చితంగా మహిళలందరూ ఎక్కువ బుద్ధి తెచ్చుకున్నది ఎవరంటే, నిజంగా ఎక్కడికి మేము ఇలా ఓటు అడగడానికో కార్యక్రమాలకు వెళ్తుంటే మహిళలే ఎక్కువగా స్పందిస్తున్నారు. మేము గన్నవరంలో ఒక్క రోజులో పిలిపిస్తే మహిళ కార్యక్రమం చేయడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చారండి స్వచ్ఛందంగా. ప్రతి ఒక్క మహిళ బుద్ధి చెప్పడానికి ఆయన్ని ఇంటిలో కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.